Welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రోటీ అండి. మెత్తగా రావాలంటే, ఇలా స్మూత్గా రావాలంటే నేను చెప్పిన విధంగా పిండిని కలుపుకోండి. చూడండి రోటీ ఎలా ఉందో. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి తుంచితే ఓకే అండి, ముందుగా అంత తీసుకోండి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. ఓకే అండి, దీంట్లో కొంచెం నూనె వేసుకుని బాగా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా ఒత్తితే అంత బాగా రోటీ అనేది వస్తుంది మాకు. ఓకే అండి, ఇలా రెడీ కావాలి ఇది. ఓకే అండి, ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. 10 నిమిషాల దాకా మూత పెట్టేసి తీద్దాము. చూడండి ఇలా రావాలి. అప్పుడే మనకి రోటీ అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడైతే ఉండలు చుట్టుకొని కొంచెం పొడిపిండి వేసుకొని రొట్టి చేసుకుందాము. రౌండ్గా రావాలంటే స్ట్రైట్గా ఒకసారి, ఇటువైపు ఒకసారి చేసుకుంటే చాలండి, మనకి రౌండ్ అనేది వచ్చేస్తుంది. అది పెద్ద కష్టం ఏం లేదు. ఓకే అండి, ఇప్పుడైతే దీన్ని పెనం మీద వేసుకొని కాల్చుకుందాము. చూడండి, ఇంత మందం ఉంటే చాలు. ఇప్పుడు పెనం మీద వేసుకొని రోటీని కాల్చుకుందాము. కొంచెం లైట్గా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకుందాము. దాని తర్వాత ఒక స్పూన్ వచ్చేసి నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకుని దీన్ని కూడా బాగా కాల్చుకుంటున్నాను. ఇలాగే మొత్తం రోటీలు ఇలాగే చేసుకోవాలండి.
రౌండ్గా రావాలంటే స్ట్రైట్గా ఒకసారి, మళ్ళీ ఈ సైడ్ ఒకసారి చేసుకుంటే చాలండి, రౌండ్గా అనేది వచ్చేస్తుంది. పెద్ద కష్టం ఏం లేదు. ఇది కొంచెం కాలిన తర్వాత నూనె వేసుకుని దీన్ని కూడా కాల్చుకోవాలి. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. Next video.